దేనికి అప్పచెప్పుకుంటున్నామంట? భోగేచ్ఛలు అంటే ఇచ్చ, అంటే ఆశ, స్ట్రాంగ్ డిజైర్ అంటారు. ఏంటంటే స్ట్రాంగ్ డిజైర్ అంటే ఏదైతే అనుకుంటామో అది చేసేయటం. నార్మల్ ఆశ కలిగి ఉండటం మామూలు విషయం. స్ట్రాంగ్ డిజైర్ అంటే ఏది చూస్తామో, ఏది కావాలనుకుంటామో, ఏదైతే అనుకుంటామో అది చేసేయాలి ఇమీడియట్గా. స్ట్రాంగ్ డిజైర్ అది పాపము విషయంలో అంత బలంగా ఉన్నప్పుడు దేవునికి నీతి విషయాలు మరింత బలంగా ఉండాలి. అవునంటారా కాదంటారా? మన దేహములోని మన అవయవంలో దేనికి అప్పచెప్పుకుంటున్నాం? ఇచ్చ కలిగి ఉండటం తప్పు కాదు, కానీ అది మంచి ఉద్దేశంతో కలిగి ఉంటే నా దేవుడు నువ్వు అడిగినది అసాధ్యమైందా నీకు దయచేస్తాడు. హల్లెలూయా. అది నువ్వు ఊహించిందైనా అసాధ్యమైందా నీకు దయచేస్తాడు. ఎప్పుడు? వెనకాల మంచి ఉద్దేశం ఉండాలి, ఇచ్చ కూడా మంచిదై ఉండాలి. హల్లెలూయా. తప్పిపోయిన కుమారుడు ఉన్నాడు, తనకు ఒక అన్నయ్య ఉన్నాడు, తెలుసా అందరికీ? అన్నయ్యకి తప్పిపోయిన కుమారుడు తిరిగి వచ్చి తండ్రి విందు చేస్తే తన హృదయంలో కలిగినటువంటి వేదన ఎలాంటి చెప్పండి ఒకసారి ఆలోచన చేయండి. తప్పిపోయిన కుమారుడు తిరిగి వచ్చి దొరికినప్పుడు తండ్రి ఇష్టపూర్వకంగా వెంటనే హత్తుకొని ప్రశస్తమైన వస్త్రము ధరింపచేసి విందు చేయిస్తారు. ఈ విషయం అందరికీ తెలుసా? అందరికీ తెలుసు కదా, అందుకే లోతుగా చెప్పట్లా. విందు చేయించిన తర్వాత పొలంలో నుంచి ఇంటికి రాగానే ఏదో వాయిద్యాలు వినపడుతున్నాయి, ఏదో సౌండ్ ఏర్పడుతుంది, ఏంట్రా అది అని పని వాళ్ళని అడిగాడు. నీ తమ్ముడు తిరిగి వచ్చాడు అనగానే ఎలాంటి రెస్పాన్స్ ఉండాలి హృదయంలో? సంతోషించాలి, అవునంటారా? తిరిగి వచ్చినప్పుడు తన హృదయంలో కలిగినటువంటి మొట్టమొదటి ఆలోచన ఏంటంటే, లోపలికి వెళ్ళట్లా, ఇంకా కోపంతో బయటే ఉన్నాడంట. బయటికి వచ్చి రమ్మని బ్రతిమలాడుతున్నాడు తండ్రి. బ్రతిమలాడితే లోపలికి వచ్చాడు, బాగానే ఉంది. అప్పుడు అడుగుతున్నాడు ఏంటి తెలుసా, నువ్వు ఎప్పుడైనా నాకు ఒక్క మేకపిల్లనైనా ఇచ్చావా? ఒక్క మేకపిల్లనైనా నా కొరకు ఎప్పుడైనా ఇచ్చావా? ఇది అడగటం సమంజసమా కాదా? మీరు చెప్పాలి. నేను అడిగేది మీకు, నేను చెప్పేది మీకు అర్థమవుతుందా? తిరిగి వచ్చిన తర్వాత విందు చేస్తున్నాడు, మేకపిల్లల్ని వధించాడు తండ్రి, పార్టీ జరుగుతుంది, బాగానే ఉంది. సరే కోపడ్డాడు, బాగానే ఉంది. లోపలికి వచ్చిన తర్వాత తన మనసులోంచి వచ్చే ఆలోచనలు గమనించండి, అదే ప్రాముఖ్యమైనది. తన హృదయంలో ఏదైతే ఉందో అదే మాట్లాడతాడు. ఏం మాట్లాడుతున్నాడు? నేను ఇంతకాలం నీకు నీతో సహవాసం చేశానే, నీతో ఉన్నానే, నువ్వు చెప్పిన ఏ ఆజ్ఞ కూడా నేను మీరలేదే, ఎప్పుడైనా నాకు ఒక మేకపిల్లనైనా ఇచ్చావా? అంటే దాని అర్థం అంటే దాని అర్థం ఏంటి? ఆలోచన చేయండి ఒకసారి.
అప్పుడు ప్రభు అంటాడు, దేవుడు అంటాడు, తండ్రి అంటాడు, నువ్వు ఎప్పుడు నాతో కూడా ఉన్నావు కదా, ఇవన్నీ నీవే కదా, నువ్వెప్పుడు నాతోనే ఉన్నావు, ఇవన్నీ నీవే కదా. అడిగాడా? ఒక విషయం అడిగాడా? అడగలేదు. అడగలేదని అడగనట్టుగా ఉన్నాడా? అది లేదు. మనము చాలా విషయాల్లో ఇలాగే ఉంటాం. ధనం మంచిది కాదు, ధనం మంచిది కాదు, ఎవ్వరూ ధనాన్ని దేవుని దగ్గర అడగరు. కానీ ప్రతిరోజు బయటికి వెళ్తే ధనం కోసమే ప్రయాసపడుతూ ఉంటాం. అవునంటారు కాదంటారా? దేవుడిచ్చిన ధనము చెడ్డది కాదు, కానీ దాన్ని దుర్లాపేక్ష, దురాశ, ధనాపేక్ష తప్పని చెప్పాడు. అర్థమవుతుందా? రెండింటికి తేడా తెలియాలి. నీ పక్కనోని ఆశీర్వదించాడు, అప్పుడు నువ్వు నీ హృదయంలో వచ్చేటటువంటి ఆలోచనలు ఏంటి? ఇలానే ఉంటున్నాయి. తన సహో సహోదరుడు అన్న ఎలా స్పందించాడు? నేను ఇన్ని ఆజ్ఞలు పాటిస్తున్నాను, నీ సన్నిధికి వచ్చి ఇంత మంచిగా పరిచర్య చేస్తున్నాను నీ సన్నిధిలో, నాకెందుకు ఈ ఆశీర్వాదం దక్కలేదు, నాకెందుకు ఈ మేలు రావట్లేదు నా జీవితంలో, నాకెందుకు ఈ కేటు జరుగుతుంది నా జీవితంలో అని ప్రశ్నించేవాడు దేవుని సన్నిధిలో లేరంటారా? ఇలా పెద్దోడిలాగా ఇదొక గుంపు. అవునంటారా కాదంటారా? మన మధ్యలోనే ఉంటారు. అడగాల్సింది తెలిసినా అడగరు. కానీ ఒకవేళ తను అడిగినను తనకి ఉన్నటువంటి ఉద్దేశం దురుద్దేశం, అదొకటి గమనించాలి మనం అందరం. ఏంటంటే తప్పిపోయిన కుమారుని యొక్క సహోదరుడు అన్నకి మొదటిగా అడగలేదు, అంతవరకు ఓకే. రెండోది తన ఉద్దేశం కూడా తప్పుడే ఉద్దేశమే, దురుద్దేశమే తన హృదయంలో ఉంది. ఏంటి ఆ దురుద్దేశం అని ఆలోచన చేస్తే, ఎప్పుడైనా మేకపిల్ల ఇచ్చావా అని అడుగుతూ తర్వాత అంటాడు, నా స్నేహితులతో సంతోషంగా నేను గడుపుటకు ఎప్పుడైనా ఇచ్చావా? ఏం చెప్పండి, నాకు వెళ్ళి చూస్తున్నారు అందరూ? నా స్నేహితులతో సంతోషించుటకు నువ్వు ఎప్పుడైనా విందు చేసావా అని అడుగుతున్నాడు. ఒకవేళ అడిగితే తండ్రి చేసేవాడేమో, కానీ ఉద్దేశం ఆలోచిస్తే దురుద్దేశమా మంచి ఉద్దేశమా? ఎందుకంటారు దురుద్దేశం? ఎటువంటి ఉద్దేశం కలిగి ఉండి అడుగుతున్నాడు. నా స్నేహితులతో సంతోషంగా గడపడానికి ఎప్పుడైనా నాకు మేకపిల్ల ఇచ్చావా తండ్రి అంటున్నాడు. అది మంచి ప్రార్థనేనా అని ఆలోచన చేస్తే తన దృష్టిలో అది మంచిదేమో, కానీ దేవుని దృష్టిలో మాత్రం అది ఇష్టమైంది కాదు. ఎందుకంటే దేవుడు తనతో సహవాసం చేయాలని కోరుకుంటున్న దేవుడు. తప్పిపోయిన కుమారుడు తిరిగి వస్తే తండ్రి లేకుండానే విందు జరుగుతుందా? లేదే. కానీ ఈ కుమారుడు ఏం కోరుకుంటున్నాడు? నా స్నేహితులతో నేను సహవాసం చేయనట్లు నాకు ఎప్పుడైనా విందు చేసావా? తండ్రితో సహవాసంలో సరిగ్గా లేడు.
అందుకే అడగలేదు, అందుకే ఏం అడగాలో తెలియదు. అందుకే దేవుడు అన్నీ మన కొరకు సిద్ధపరిచిన, ఎన్నో మేలులు దాచి ఉంచినా ఏం అడగాలో తెలియదు. ఆత్మ సంబంధమైన ఆశీర్వాదాలన్నీ మన ముందే ఉంచాడు. క్రీస్తునందు అవును ఆమేన్ సిద్ధంగా ఉన్నాయి, వెళ్ళి పట్టుకోవటమే. ఆ పట్టుకోవటం మనకి ఎందుకు చేత కావట్లేదంటే, ఒకటి ప్రార్థనలో పట్టుదల కలిగి ప్రార్థన చేయట్ల, రెండు అడిగిన దురుద్దేశంతోనే అడుగుతున్న వారు చాలామంది ఉన్నారు. కాబట్టి మనమైతే ప్రార్థనకు వస్తున్నాం, కానీ చాలా విషయాల్లో పొందుకోలేని వారంగా ఉంటున్నాం, కోల్పోయిన వారంగా, పోగొట్టుకున్న వారంగానే ఉంటున్నాం. దేవుడు అలా అనట్ల. నిశ్చయమా నా దేవుని సన్నిధిలో పరిశుద్ధపరచబడుటకే నీవు గురి పెట్టుకుని ముందుకు వెళ్తూ ఉంటే నేను మీకు తోడై ఉండి మీకు కావాల్సిన వాటిని అన్నింటినీ ఇస్తానని వాగ్దానం చేసిన దేవుడు. ఆయనతో సహవాసం చేస్తేనే నీకు ఏం అడగాలో తెలుస్తుంది. ఆయన ఆత్మ చెప్తాడు లోపల నుంచి, ఈ విషయమే ప్రార్థించు అని.